హాయ్ హలో నమస్తే, నేను మీ దోసతి. Welcome back to our vlogs. Sorry, Dharani Gudla.
Dharani Gudla Dharani Gudla
So Dharani Gudla ఏంటంటే తిండి ఉంటుంది ఫస్ట్. సో స్టార్ట్ చేసింది ఎర్లీ మార్నింగే. ఇప్పుడు టైం తెల్లారి ఐదు అవుతుంది
కానీ ఎర్లీ మార్నింగ్ టైం పావు తక్కువ పదో పావు తక్కువ పది అవుతుంది. అటు వాసి కానీ చూపించు.
చూడండి, పొద్దు పొద్దున్నే ఐదు గంటలకే స్టార్ట్ చేసింది తినడం.
మా ఆయన తప్ప లోకంలో ఎవరికైనా ఆకలేస్తుంది ఫ్రెండ్స్ పది గంటలకి.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా మీ అందరికీ తెలిసిందే, బద్ధకం ఫస్ట్ వస్తుంది, ఆ తర్వాతే వైజాగ్ వస్తుంది, ఆ తర్వాతే అత్తారిల్లు ఉంటుంది అనమాట.
సో
ఇక్కడికి వచ్చామంటే పడుకోవడం, పది గంటలకు లేవడం, పదకొండు గంటలకు స్నానం చేయడం, పన్నెండు అప్పుడు టిఫిన్ చేయడం, రెండు గంటలకు లంచ్ చేయడం, ఇది మా షెడ్యూల్ అయిపోతుంది. సో ఆల్రెడీ పాపనైతే ఉయ్యాల్లో వేసేసాము, ఇంకో పాప అయితే కింద పడుకోంది చూడండి.
పాప మా గీతమ్మకి ఆయిల్ మసాజ్ చేస్తారు ఈరోజు మా ఆయన.
గట్టిగా కొబ్బరి నూనె ఉంటే ఫుల్గా పామేశాను, తలకి గట్టిగా ఆయిల్ పట్టేసాను, ఎందుకంటే జుత్తు అయితే ఎండిపోయినట్టు ఉందన్నమాట. సో అలా పడితే కొద్దిగా రిలీఫ్ ఉంటుంది అని అనుకున్నాను. కానీ జరిగింది ఏంటంటే నైట్ ఒంటి గంట వరకు వాళ్ళ తాత ఆడింది. మార్నింగ్ వాళ్ళ తాత ఏమో నాలుగప్పుడు హోటల్కి వెళ్దామని చెప్పి లెగిసిపోతే అప్పుడు కూడా లెగిసిపోయింది అనమాట నాలుగు గంటలకి. సో నిద్ర సరిపోక ఇప్పుడు పడుకుండిపోయింది. దట్టు కొద్దిగా తలకి మసాజ్ చేయడం వల్ల తను కొద్దిగా ఫ్రీగా పడుకుంది అనమాట. ఇది ఇప్పుడు వరకు ఉన్న మా అప్డేట్స్ అనమాట.
ఈరోజు ఏంటంటే నేను స్పెషల్ ఈరోజు బొంబాయి చట్నీతో తింటున్నా. ఇన్ని రోజులు తినలే, రెండు నెలలకు పోయినాక ఇప్పటికే బొంబాయి చట్నీ వేసుకున్నాను.
ఈరోజు ఒక video చూసిందనమాట, ఒక డాక్టర్ మేడం ఏమో అన్ని రకాలు తినొచ్చు, మీరేం పత్తాలు ఉండకండి, మీకు నచ్చింది తినండి, హ్యాపీగా ఉండండి అంటే ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని తినడం స్టార్ట్ చేస్తుంది.
ఇంకా తగ్గేదేలే, ఇక్కడ నుంచి కేఎఫ్సీలు చికెన్లు మటన్లు అన్నీ
ఈరోజు ఆల్రెడీ చికెన్ తినేస్తాను, ఇంకెందుకైతే ఫిష్ తినలేదు కాబట్టి ఇప్పటి వరకు ఫిష్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ప్లానింగ్లో ఉందన్నమాట.
ఏ భయం భయంతో తింటున్నా, ఫిష్ కూడా తినలేదు.
సో ఏ ఫిష్ తెద్దాము, ఏం చేద్దాం, ఈరోజు శుక్రవారం కదా తినేస్తారు వీళ్ళ ఇంట్లో, పర్లేదు.
ఆ డాడీ ఆల్రెడీ బకెట్ బిర్యానీ తెస్తాను అన్నారు నన్న, బకెట్ బిర్యానీ అట.
ఫిష్ బిర్యానీ మధ్యాహ్నంకే
కానీ నేను అన్నాను డాడీ నాకు వెయిట్ చేసి నూరాలు కురుపులే పని ఆదివారం అంటే అన్నాను.
కొద్ది మసాలాలు తగ్గించేసి ఏది తిన్నా బాగానే ఉంటుందని చెప్పేసి అయితే చెప్పారు. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇంకా ముందు ముందు మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికో తెలుసా, జ్యువెలరీ షాప్కి. మా ఆయన నాకు కాసుల పేరు చేపేస్తున్నాను, అందుకోసం వెళ్తున్నాను. అంతలోపు మా డాడీ ఏమొచ్చి మా అమ్మకి ఇంకేదో చేస్తారంట వస్తువులు, దానికోసం నన్ను తీసుకెళ్తాను సెలక్షన్ కోసం. ఇదంతా డమా బుస్కా, అదేం లేదండి. బారసాల కోసం మా డాడీ మా పాపకి ఏదో కొంటారంట, రెండర్రా మీరు ఉన్నప్పుడే మీకు నచ్చింది తీసుకుందరు అనుకుంటే ఇంకా వెళ్తున్నాము. నచ్చిందంటే మేము తులము రెండు తులాలు అడిగి ఇచ్చిర్లేండి, ఆరు తులం చేయండి ఎత్తాను అన్నారు. ఫోన్లో ఎంత ఇస్తే అంత అని చెప్పేసి ఊరుకొని రాసుకొని వెళ్ళిపోతాను అనమాట. లేదంటే తగువాడదాం అనుకున్నా ముందు చాలా అనేసి.
బట్ వాళ్ళ వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తే వాళ్ళు ఎంత ఇచ్చినా ఓకే అనుకున్నాను. సో ఇప్పుడైతే వెళ్ళి ఒక మంచి చైన్ సెలెక్ట్ చేయాలి పాప కోసం. చిన్నదాన్ని అయితే తీసుకురాలేదులేండి, ఎందుకంటే తిప్పకూడదు కదా, అందుకే దానికి లేకుండా పెద్దదే వచ్చింది. ఎంత బుద్ధి కూర్చుంది గీతమ్మ, అసలు ఎంత బుద్ధి అనుకుంటారమ్మా వీడియోలో గీసు. నిద్ర వస్తుంది, నిద్ర వచ్చేస్తుంది అంట గీతకి.
అలాగే అయితే అలాగే వద్దే వద్దు.
ఆదర్శను lenisha ఇంటి దగ్గర ఉన్నారు, మేమందరం వచ్చాం కార్ మీద. సో ఇంకా మా ఆయన ఏదో సెలక్షన్ మొదలు పెట్టారు అనమాట కూర్చొని, అలాగే చేయను ఇలాగే చేయను అని చెప్పేసి. బట్ లాస్ట్లో ఏం తీసుకున్నాను ఈ వీడియోలో మాత్రం మీతో షేర్ చేస్తాను. ఈసారి అబద్ధం మాత్రం చెప్పండి, నిజమే చెప్తాను ఏం కొన్నాను, ఓకేనా? ఉంది ఇదే ఫైనల్. సో ఇదే సెలెక్ట్ చేసామన్నమాట. వీటిల్లో అన్నిటిలో ఏం చేసి ఏం చేసి సో ఈ గిన్నె స్పూన్ కూడా తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఇప్పుడు పట్టీలు చూస్తున్నారు చిన్న పాపకి, దాని సైజ్ మ్యాక్సిమం దొరకదు నాని.
మరి దేనికని?
అది పుట్టడమే చాలా చిన్నగా పుట్టింది, దాని సైజ్ పట్టీలు అంటే చాలా కష్టం. ఇగండి
పట్టీలు మీద కడియాలు లాంటివి కొనేయడం బెస్ట్.
అరగంటలో షాపింగ్ చేస్తాం ఫ్రెండ్స్, చూడండి మా లాగా ఉండాలి షాపింగ్ వస్తే కదా నాని. థర్టీ మినిట్స్లో షాపింగ్ అయిపోయింది.